పోస్టా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు తన్నీరు శ్రీనివాస్ బాబు, నాగమల్లేశ్వరి దంపతుల సహకారంతో కుంచవరం గ్రామంలో నిర్మించ తలపెట్టిన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. కుంచవరం గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెనుగొండ శ్రీ వాసవి అమ్మవారి క్షేత్ర పీఠాధిపతి స్వామి ప్రజ్ఞానంద సరస్వతి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించే శంకుస్థాపన క్రతువు నిర్వహించారు. కాటూరి శిల్పశాల నిర్వాహకులు కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్ర తదితరులు పాల్గొని ఈ కార్యక్రమంలో పోస్ట్ స్వచ్ఛంద నిర్వాహకులు శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ గతంలో గ్రామంలో సామాజిక భవనాన్ని నిర్మించడం జరిగిందని, అందులో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ శిబిరాలు, మహిళలకు సాధికారతకు ఉపయోగపడే విధంగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో పాటు గ్రామంలో వారాహి అమ్మవారి దేవస్థానం నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. అనంతరం కాటూరి వెంకటేశ్వరరావు, రవిచంద్రలను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ముద్దాభక్తిని రమణయ్య, రావూరి సుబ్బారావు, వక్కలగడ్డ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా విశేషంగా మన శ్రీనివాస్ గారి దంపతులు ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ వేదిక ఏర్పాటు చేయాలని సంకల్పం చేశారు. కళ్యాణం అంటేనే చాలా గొప్పది. లోక కళ్యాణం కొరకు వారు అనేకమైన కార్యక్రమాలు ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అన్నట్టుగా వారి సేవలు కూడా చేస్తున్నారన్నమాట. భగవంతుడితో పాటు మానవుడికి కూడా సేవ చేస్తున్నారు. పోస్టల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారు చేసే యొక్క సేవలు చాలా గొప్పగా ఉన్నాయన్నమాట. ఆ యొక్క సేవలన్నింటిలో ఈ వారాహిదేవి ఆలయం చేయాలని సంకల్పాన్ని చేశారు. అతి శీఘ్రంగా వారు వారాహిదేవి ఆలయ నిర్మాణము పనులు కూడా చాలా పూర్తయినాయి. అమ్మవారి యొక్క ఆలయం ఎదురుగా విశేషంగా కళ్యాణ మంటపాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పం చేసి ఈరోజు భూమి పూజన చేశారు. ఈ భూమి పూజ కైంకర్యము ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేయటం కూడా చాలా గొప్ప విశేషం అన్నమాట. భగవత్ యొక్క నిదర్శనం ఏమిటి అంటే, ఏదన్నా మనం శుభకార్యం చేస్తుంటే పుణ్యావాచనమే చేస్తాం అనమాట. అంటే ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయటం అనమాట. ఎప్పుడైతే ఆ ప్రాంతం శుద్ధి చేస్తామో అక్కడ సకల దేవతలు వచ్చి కూర్చుంటారనమాట. అటువంటి సకల దేవతలకు నిలయమే కళ్యాణ మండపము. ఆ మండపాన్ని ముందుగా మనం భూమి పూజ చేసే ముందే వరుణ దేవుడు ఎంతో విశేషంగా అనుగ్రహించారన్నమాట. వరుణ దేవుడి యొక్క అనుగ్రహం చాలా అపారమైనదనమాట. ఆయన కృప వలన పాడి పంటలన్నీ కూడా మనకి పుష్కలంగా ఉంటాయన్నమాట. అటువంటి వరుణ దేవుడు ఈ యొక్క గ్రీష్మ ఋతువులు అనేది తక్కువగా కనిపిస్తారు. కానీ ఈ గ్రీష్మ ఋతువులో వరుణ దేవుడు రావటం కూడా ఒక గొప్ప విశేషం. ఆయన యొక్క కృప కూడా పరిపూర్ణంగా ఉండటం వల్ల ఈ కుంచవర ప్రాంతం, ఈ చుట్టుపక్కల అంతా కూడా పాడి పంటలన్నీ కూడా చాలా చక్కగా పండుతాయి అన్నమాట. అటువంటి పాడి పంటలన్నిటికీ కూడా అధిదేవత కూడా ఈ వారాహిదేవి అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే అమ్మవారి చేతిలో ఈ నాగలి కూడా ఒక ఆయుధంగా ధరించి ఉంటుందన్నమాట వారాహిదేవి చేతిలో.
నాగలి ఎందుకు ఉంటుంది అంటే మనం ఏం చేస్తాం ఆ నాగలితో అంటే పొలం దున్నుతాం అనమాట. అందుకని ఇక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకోవటం, అమ్మవారి భూమి పూజ కైంకర్యం, కళ్యాణ మండపం చేసుకోవటం కానీ అవన్నీ కూడా ఈ గ్రామస్తులందరికీ కూడా చాలా మేలు చేకూరేదన్నమాట.
ఈరోజు అనగా ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్ కుంచవరం ఈ ప్రాంగణంలో గత ఆరు నెలల క్రితం పూజ్యులు శ్రీ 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 బాలస్వామి గారి, అలానే నరేంద్ర స్వామి, మరొక స్వామీజీ నరేంద్ర స్వామీజీ గారు, అలానే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మా గాడ్ ఫాదర్ డిఎల్ కాంతారావు గారు, అనేక మంది పెద్దల సమక్షంలో ఈ రాష్ట్ర ఉభయ రాష్ట్రాలు ఎక్కడ లేని విధంగా శ్రీ వారాహి అమ్మవారి గుడికి శంకుస్థాపన జరిగి శీఘ్రకాలంలో ఈ గుడి నిర్మాణం పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రోజున గుడికి అనుబంధంగా ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించాలనే సంకల్పంతో ఇవాళ ఈ కళ్యాణ మండపం శంకుస్థాపన చేయడానికి జరిగింది. ఎప్పుడే ఎలా అయితే వారాహి అమ్మవారి గుడి శంకుస్థాపనకి పూజ్యులు బాలస్వామివారు, అట్లా నరేంద్ర స్వామి వారు, మిగతా పెద్దలందరూ, కాంతారావు గారు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా ఇచ్చేశారు. ఈరోజు కూడా అంత గొప్పగా ఈ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. పూర్తిగా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి విద్యా, ఉపాధి, మహిళా సాధికారత, వైద్య సేవలు, ఆధ్యాత్మిక సేవలో మేము మా జీవితాల్ని ముందుకు నడుస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంగణంలో మహిళలకి ఇప్పటికే మేము పదివేల మందికి ట్రైనింగ్స్ ఇచ్చాం. కొత్తగా గార్మెంట్స్ మేకింగు, అలానే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ కోర్సెస్ కూడా ఈ ప్రాంగణంలో స్టార్ట్ చేశాం. ప్రభుత్వ ఉద్యోగాలకి కోచింగ్ సెంటర్, అట్లానే కాంపిటేటివ్ లైబ్రరీ, మూడోది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అట్లానే సాఫ్ట్వేర్ ట్రైనింగ్స్ అండ్ ప్లేస్మెంట్స్, నాలుగోది ఈ ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది సివిల్స్ హైదరాబాదు, ఢిల్లీ లాంటి కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ తీసుకొని వాళ్ళకి ఇక్కడ మా పోస్టల్ డిపార్ట్మెంట్, నేను రిటైర్డ్ పోస్టల్ ఎంప్లాయీగా ఉండటం వల్లే నేను పోస్ట్ అనే స్వచ్ఛంద సంస్థని స్థాపించాం. ఆ దీంతో మా post master general Shri D V S Murthy గారి స్ఫూర్తితోటి, ఆయన ఇండియన్ పోస్టల్ సర్వీసు, మా పోస్ట్ మాస్టర్ జనరల్ గారు కూడా వారు వారి స్ఫూర్తితోటి ఇక్కడ పక్కన సివిల్స్ ప్రిపరేషన్ సెంటర్ ఒకటి త్వరలో నిర్మాణం చేపట్టబోతున్నాం. ఇవన్నీ కూడా గోశాల, మహిళా సాధికారత, అట్లానే వృద్ధాశ్రమం, పేద మధ్యతరగతి వాళ్ళకి కేవలం వాళ్ళ పెన్షన్ డబ్బులతోటే మేము ఇక్కడ.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని ఉంది. తల్లిదండ్రులు, గురువు, తర్వాత అతిథుల్ని. మరి అలాగే తన్నీరు శ్రీనివాస్ దంపతులు ఇలాంటి ఒక ప్రాంగణంలో అనేక రకాలైనటువంటి సమాజానికి ఉపయోగపడే అనేక విషయాల మీద ఫోకస్ పెట్టి నిర్మాణం చేస్తూ నిధులని అసలు ఏమి మరి ఎట్లా సమకూర్చుకుంటున్నారో తెలియదు కానీ ఆయన విధులు మాత్రం ఎంతో ఇదిగా చేస్తున్నారు. మరి దానికి సహకరిస్తున్నటువంటి వాళ్ళ శ్రీమతి కానీ వాళ్ళ పిల్లలు చాలా అభినందనీయులు. ఇవాళ రోజున ఈ సమాజంలో ఇంత అభివృద్ధి అన్నీ చూస్తున్న సమయ సమయంలో మళ్ళీ సమాజంలో పిల్లలకు కానీ యువతరానికి కానీ విలువైన విద్య అంటే విలువలతో కూడిన విద్య అవసరం. దానికి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటిల్లో వృత్తిలోకి రావటం, వాటితో పాటుగా ఎలా ఉండాలి బ్రతుకు, ఈ బ్రతుకు తెరువులో తల్లిదండ్రుల్ని, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, అలాగే ఈ పోషించేటువంటి ఈ సమాజాన్ని, భారతదేశం యొక్క రుణాన్ని తీసుకోవాలంటే ఇట్లాంటి సంస్థల ద్వారా వాళ్ళకి విలువలతో కూడినటువంటి విద్య అవసరమవుతుంది. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం అలాగే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు, వృద్ధాశ్రమం వరకు ఈయన చేస్తున్నటువంటి అన్ని ఏజ్ గ్రూప్స్కి ఉపయోగపడేటువంటి ఈ ప్రెమిసెస్ని ఇంత తీర్చిదిద్దటంలో చాలా గొప్ప విషయం. ఈ ఈ సందర్భంగా ఆ దంపతులు.